ఆ పని చేయాలి కదా, ఎవరైతే పని చేసేటోళ్ళు కావాలి. మనం చెప్పాలి, మనం మాకు బ్రేక్ డౌన్ లోడింగ్ పెడతారు, దానికి గంట రాస్తా అన్నారు, అది రాసుడు లేదు. మేము చెప్తూనే ఉన్నాం, అది అటే పోతుంది. అది
అన్న ఇడిదిరు ఇడిదిరు
అది మేనేజర్ మారి మేనేజర్ మారుతారు కానీ మా పని సాల్వ్ అవుతుంది. ఆ డస్ట్ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంది.
గిన గిన చెప్తాను.
ఎన్ని రోజులు? మూడు నెలలు అవుతుంది ఇప్పుడు.
మూడు నెలలు అవుతుంది, మేనేజర్లే పోతారు, అందరు మారుతారు, కానీ ఈ ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది.
ఇక అయిపోతుంది, మార్చి అయిపోతే ఆయన పోతుంది.
మీద వాళ్ళు తీసుకుంటారు,
కంటిన్యూ అది
మళ్ళీ ఈ నుంచి
అన్నీ ఒకటే అన్నప్పుడు అది ఒక తీరు ఉండాలి కదా.
మనం ఏమన్నాము, వేరే టైం బ్రేక్ రాక రాకపోతే కూర్చుంటారనేది కాదు.
ఒంటి గంట తిన్నాం, ఒంటి గంట రెండు అయింది. నేను తింటాను రన్నింగ్లో పెట్టి ఏం చేస్తాను? తర్వాత పెట్టుకోరు అట్లా.
మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను చేయు పనుల వలన నాకు కానీ
రెడ్డి గారిని కూడా తీసుకొస్తే సంతోషపోయేది బాబు.
ఇక
మహేందర్ రెడ్డిని పెట్టుకోమంటే
మళ్ళా మాట అంటే మాట కదా.
మరి వర్షం దేంతో చేస్తున్నాడు అన్న, సిహెచ్పి వాళ్ళు దేంతో చేస్తున్నాడు అన్న, మరి వారికి రాయటం వారికి ఉన్నది వీటికి ఎందుకుంటారు? మనం ఇక్కడి నుంచే పుట్టిస్తాం మనం. నాకు ఇప్పుడు ఇది అయిన తర్వాత మాకు కొంచెం
లచ్చన్న.
ఒక ఐదు నిమిషాలు.
ఏ దగ్గర రా దగ్గర.
అయితే మన సమస్యలు అంటే ఇక్కడ మేము ఉన్నాం కొంతవరకు, కానీ ఇంకా మీరు ఏమైనా సమస్యలు చెప్పదలుచుకుంటే చెప్పండి. ఆ చెప్పే ముందు మన మన శ్రీరాంపూర్ బ్రాంచ్ కార్యదర్శి బాయి సైదా గారిని ఒక నిమిషం మాట్లాడాలని చెప్పి కోరుతున్నాను.
రండమ్మా దగ్గర రండి.
దగ్గర దగ్గర రా అందరు.
పోషం ఇట్రా, ఏదో పంచుతున్నాడుగా, ఇక్కడ పంచు ఇటు.
కొంచెం ఆగు, కొంచెం ఇట్రా.
ఇప్పుడు ఎవరు ఎక్కటల్లా జాయిన్ అయ్యాడా? జాయిన్ అయ్యావా?
దగ్గర మీకు చెప్పక.
సార్ లేదు సార్,
ఎప్పుడు
ఇంకా రాలేదు సార్. చూడండి
సరే, అందరికీ నమస్కారం. మేము వచ్చింది ఎందుకంటే మీ దగ్గర ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయో కనుక్కుందామని వచ్చాం. అన్ని మైన్స్కి వెళ్తున్నాం ప్రతిరోజు, మీ ఓసీ కూడా కనుక్కుందామని. సరే, మీకున్న కొన్ని ప్రాబ్లమ్స్ మాకు తెలిసిన ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మా దృష్టికి తీసుకురండి. మా దృష్టికి వచ్చింది మాకు ఎప్పటికప్పుడు మేము పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. సరే, కొన్ని యాజమాన్యం కొన్ని చేస్తుంది, కొన్ని మొండికేస్తుంది. ముఖ్యంగా మీకు ఈ మనకు పోయిన నెలలో ఇన్సెంటివ్ రాలేదు. యాక్చువల్గా ఏంటంటే మన O C one sixty one percent production తీసాం, కానీ మనకు ఇన్సెంటివ్ రాలేదు. ఆర్కే ఫైవ్ సిఎస్పి వాళ్ళకి మనం ఇక్కడ నుంచి బొగ్గు పంపించాం, వాళ్ళకి ఇన్సెంటివ్ వచ్చింది. దాని మీద యూనియన్ ఎమ్మటే మనకు తెలియంగానే మనం లెటర్ పెట్టాం, మేనేజ్మెంట్కి లెటర్ పెడితే ఆ లెటర్ని కోట్ చేసుకొని మళ్ళీ పీఓ గారు జిఎం గారికి లెటర్ పెట్టారు. లెటర్ పెట్టాం, దాన్ని కోట్ చేసుకొని మన పీఓ గారు కూడా లెటర్ పెట్టాడు జిఎం గారికి. నోటా పెట్టారు ఇక్కడ నుంచి కార్పొరేటింగ్. అది ఒకవేళ అప్రూవల్ వస్తే మనకు ఇన్సెంటివ్ అందరికీ వచ్చి వాళ్ళకి వచ్చేటట్టుగా. ఇక్కడ లోకల్ ఉన్న సమస్యలు మీ అందరికీ తెలిసి, మీకు సంబంధించిన షెడ్ వర్క్ స్టార్ట్ అయిపోతుంది. మీ దగ్గరే లేట్ చేస్తున్నారు, ఆల్రెడీ కాంట్రాక్ట్ అయిపోయింది. అది మీ సారే క్లీన్ చేపిస్తా అన్నాడు. ఏమైంది మనం చేపిస్తా అన్నాడు. అది స్థలం క్లీన్ చేపించి అక్కడున్న సామాన్ తీపిచ్చి ఇస్తే ఆ కాంట్రాక్ట్ వస్తాడు. పంపు సెక్షన్లో చేస్తున్నారు. తర్వాత మన దగ్గర ఈ సైకిల్ షెడ్ కోసం కూడా అప్రూవల్కి పంపించాం. అప్రూవల్ అయిపోయింది, అవి అన్నీ అవుతున్నాయి. ఇంకా మీకు సంబంధించింది అంటే మనకు ఫైనాన్స్కి సంబంధించింది మనకు ఇన్సెంటివ్ ఒకటి ఉంది. ఈ ఓసీ సిహెచ్పి రెండు సపరేట్ అయితే మనకు ఇన్సెంటివ్ వస్తుంది, సిహెచ్పి వాళ్ళకి వస్తుంది. అది గత మూడు సంవత్సరాల నుంచి అడుగుతున్నాం, కాలేదు. దాని మీద మనం మాట్లాడాం. పోయిన నవంబర్లో జరిగిన స్ట్రక్చర్ సమావేశంలో కార్పొరేట్ లెవెల్లోనే మాట్లాడాం, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. అది కూడా విధి విధానాలన్నీ అవుతున్నాయి, అది కూడా వస్తుంది తొందరలో. దాంతోపాటుగా ప్రతి నెల జిఎం స్థాయిలో సమావేశం జరిగింది. అక్కడ మన కాలనీకి సంబంధించింది, మన ఓసీకి సంబంధించిన సమస్యలు ఓ పది సమస్యలు ప్రతి నెల మనం పెడతాం. దాని మీద మేనేజ్మెంట్ ఏమి ఇచ్చిందో మనం నోటీస్ బోర్డు వేస్తున్నాం. అక్కడ మన యూనియన్ నోటీస్ బోర్డు ఉంటుంది, మ్యాన్ మీద దగ్గర మేము ఏ సమస్యల మీద మాట్లాడామో ఉంటుంది. మీరు ఆ నోటీస్ బోర్డుని చదువుతుండండి ఒకసారి మస్టర్ పడ్డ తర్వాత.
దాంతో పాటుగా ఏంటంటే మీకు ఏదైనా ఆలోచనలు ఉంటే మా మా దృష్టికి తీసుకురావాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడిన కాలనీకి సంబంధించిన సమస్యలు అయితే ఇప్పుడు మనం ఎస్ఆర్పి త్రీ నుంచి ఎస్ఆర్పి వన్ మీద దగ్గర నుంచి రాయల్ టాకీస్ వరకు లైటింగ్ లేదు. అది చాలా రోజుల నుంచి డిమాండ్ చేస్తున్నాం, కాలేదు. కానీ మనం పోయిన నెలలో పెడితే యాజమాన్యం అది రోడ్డు మనది కాదు, అది private private road, government road, మనం చేయటానికి వీల్లేదన్నారు. సరే మనం పెడదామంటే పైన హెచ్టి లైన్ ఉంది. ఇవన్నీ చెప్తే సోలార్ ల్యాంపులు పెట్టండి, సిఎస్ఆర్ నిధుల కింద పెడితే అయిద్దని చెప్పాం. దాని మీద నోటు పుట్టప్ చేశారు, అది శాంక్షన్ అది పెడతారు. అదేవిధంగా మన స్టేడియం మీరు చూశారు, మనోరంజన సముదాయం ఉంది. మనం మూడు నెలల క్రితం ఫస్ట్ మీటింగ్లో పెట్టాం, అక్కడ వాకింగ్ ట్రాక్ రిపేర్ చేయించాలని. వాకింగ్ ట్రాక్ అయింది, అక్కడ ఇదవుతుంది. ఇంకా చిన్న పనులు చిన్న చిన్న పనులు అవుతున్నాయి. అదేవిధంగా ప్రగతి స్టేడియంలో వాకింగ్ ట్రాక్ పెట్టాం, అది అయిపోయింది. ఇప్పుడు ఆ మనోరంజన సముదాయంలో ఓపెన్ జిమ్ ఒకటి శాంక్షన్ చేయడానికి పోయిన నెల పెట్టాం. అంతకుముందు నెల పెట్టింది మన ఏదైతే స్టేడియం లాస్ట్కి ప్రాణహిత స్టేడియం ఉంది కదా, Pranahita stadium R and R colony దగ్గర అక్కడ ఓపెన్ జిమ్ అయింది, అక్కడ ఫిట్ చేస్తారు, ఈ నెలలో ఫిట్ చేస్తారు. అక్కడ కూడా వాకింగ్ ట్రాక్ పెట్టాం. కృష్ణా కాలనీ ఉన్న స్టేడియం కూడా వాకింగ్ ట్రాక్ కావాలి, చుట్టూ ఫెన్సింగ్ పోయింది, అది కావాలని పెట్టాం. అదేవిధంగా ఆర్ఓ వాటర్ ప్రాజెక్టు మనకు నస్పూర్ కాలనీలో ఒకటి ఉంది, కృష్ణా కాలనీలో ఉంది. సిసిసి టౌన్షిప్ వాళ్ళకి లేదు, శ్రీరాంపూర్ వాళ్ళకి లేదు. అవి రెండు పెట్టాం. శ్రీరాంపూర్ వాళ్ళది శాంక్షన్ అయింది, మన ఎస్బీఐ బ్యాంక్ దగ్గర పెడతారు. సిసిసి వాళ్ళకు కూడా పెట్టాం, అది కూడా అక్కడ పెడతారు. ఇట్లా కాలనీకి సంబంధించినవి, రోడ్లకు సంబంధించి అన్నీ పెడుతున్నాం. మీరు గమనించాల్సింది ఏంటంటే యూనియన్ పాత్ర ఏముంటుందంటే మనకున్న హక్కులు ఉండాలి, రాబోయే రోజుల్లో మరిన్ని మెరుగైన హక్కులు రావాలి. అది మేము చేయాల్సిన పని. మీరు చేయాల్సింది ఏముంది, మీరు ఎప్పటికప్పుడు మీకు తెలిసిన మాకు అన్ని విషయాలు తెలియని తెలుసని మేము చెప్పటంలా, కొన్ని మాకు తెలియకపో ఉండొచ్చు, మేము వేరే హడావిడిలో ఉంటాం. మీరు చెప్పాలి, ఇదిగో ఇది మాకుంటే బాగుంటుందని మీరు మా యూనియన్ లీడర్లకు చెప్పాలి. ఎందుకంటే మీరు అంతా మెంబర్షిప్ చేశారు, సరే వంద పర్సెంట్ చేయకపోయినా చేసిన వాళ్ళైతే చేశారు. గెలిచాము కాబట్టి అందరు కార్మికులు మా వాళ్ళే, అందరికీ సంబంధించిన పని చేయాలనేది మా బాధ్యత. దానికి అనుగుణంగానే మీరేం చేయాలి, మీరు క్వశ్చన్ చేయాలి మమ్మల్ని యూనియన్ లీడర్లని. పాత యూనియన్ లాగా మేము ఎమ్మెల్యేల చుట్టూ ఎంపీల చుట్టూ తిరిగే వాళ్ళం కాదు. మీరు ఇవాళ క్వశ్చన్ చేస్తే రేపు వెళ్ళి మేనేజ్మెంట్ దగ్గర ఈయన అడిగాడు కాబట్టి ఈయనని వేరే డి డిపార్ట్మెంట్కి వేయండి, వేరే చోటుకి వేయండి, షిఫ్ట్ మార్చండి అనే యూనియన్ కాదు మనది. మీరు అడగాలి, మీరు అడిగితేనే మాకు తెలిసింది. మీరు క్వశ్చన్ చేయాలి, మీరు క్వశ్చన్ చేస్తేనే యూనియన్ లీడరు సిన్సియర్గా పనిచేస్తాడు. ఆయన ఒకవేళ చేయకపోతే, ఇక్కడ ఇక్కడున్న లీడర్లు మీరు చేయకపోతే, మన నరసాయ భవన్ ఉంది, రోజు ఐదింటి కాడ నుంచి ఎనిమిదింటి వరకు మేము ఉంటాం. అక్కడ మనకు టైపిస్ట్ ఉంటాడు, ఆఫీస్ ఓపెన్ ఉంటుంది, three sixty five days open ఉంటుంది. ఏదైనా ఉంటే అక్కడికి వచ్చి మాకు కూడా సమస్య చెప్పాలి. కొన్ని సమస్యలు ఇక్కడ పరిష్కారం అవుతాయి, కొన్ని డివిజన్ స్థాయిలో, కొన్ని కార్పొరేట్ స్థాయిలో ఉంటాయి. మీకు సంబంధించిన బేసిక్ ఎనామలీలు కానీ ప్రమోషన్లు కానీ వాటి మీద అవి కూడా మీరు ఎప్పటికప్పుడు మా విషయం తీసుకురావాలి. ఇప్పుడు మీ మన మైన్ ఉంది, మీ మైన్కి సంబంధించి ఇక్కడ ఏం చేశారంటే ఒక ఒక మజ్దూర్ హెమ్ మజ్దూర్ ఒకటి ఇచ్చారు. ఆ పోస్ట్ నింపారో లేదో తెలియదు నాకు, ఇంతవరకు ఆ ఫీడ్బ్యాక్ రాలేదు.
ఐకేఓసి ఉంది, అక్కడ మజ్దూరే లేడు, హెమ్ మజ్దూరే లేడు, గ్రీజర్ హెల్పర్కి వాడు ఇచ్చాడు. మనం దాన్ని క్వశ్చన్ చేసాం ఐఈడిని, నీకు ఈ కేటగిరీ లేకుండా అది ఎట్లా వస్తుంది, నువ్వు ఎట్లా ఇట్లా చేశారని అంటే దాన్ని సరి చేసి ఇస్తామండి అన్నాడు. ఏ కేటగిరీ పాత ఇంతకుముందు యూనియన్ కానీ లీడర్లు కానీ ఏమీ అడగలేదు. అసలు మీటింగ్లలోకి వెళ్తే మాకు ఆశ్చర్యం అనిపిస్తుంది, ఒక్క మైన్లో కూడా సరైన కేటగిరీ వాళ్ళు లేరు. మీకు రోప్ స్లైసర్లు కానీ, హ్యామర్ మ్యాన్ కానీ, బ్లాక్ స్మిత్ కానీ, కార్పెంటర్ కానీ అసలు ఈ కేటగిరీ లేవు. వాడు ఐడెంటిఫై చేసి ఫిలప్ చేయటం లేదు. ఇవన్నీ స్టాట్యుటరీ కేటగిరీలు. మైనింగ్ ఇన్స్పెక్టర్ కంపల్సరీ స్టాట్యుటరీగా ఉండాలంటాడు. అయినా కానీ వాళ్ళు మాట్లాడిన పాపన పోలేదు. అవన్నీ మేము అడుగుతున్నాం. కొంత టైం పట్టిద్ది, ఒక నాలుగైదు నెలలు పట్టిద్ది. పాత ఆఫీసర్లు, పాత సూపర్వైజర్లు చాలామంది వేరే యూనియన్లతో అంటకాగి అలవాటై ఉన్నారు. డబ్బులు తిని మస్టర్లు ఇచ్చే అలవాటై ఉన్నారు మైన్లలో. అది కొద్దిగా దానికి రావాలంటే ఒక నాలుగైదు నెలలు టైం పట్టిద్ది. ఒకటి రెండు సార్లు అటు ఇటు షఫ్లింగ్ అయ్యి ఇదైతే వాళ్ళు బరాబర్ దారికి వస్తారు. మా సిన్సియర్ అప్పీల్ ఏంటంటే మేము సిన్సియర్గా పనిచేస్తున్నాం, మాతో పని చేయించుకోవాల్సిన బాధ్యత మీది. మీరు సిన్సియర్గా ఉండాలి, సిన్సియర్గా ఉండి యూనియన్కి కోఆపరేట్ చేయాలి, యూనియన్కి సలహా చెప్పాలి. బయటకు వచ్చి ఇక్కడికి వచ్చి అది ఇది విమర్శిస్తే అయ్యేది కాదు. ఇప్పుడు మన స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడాం, డైరెక్టర్ బా మీటింగ్లో మాట్లాడాం కొన్ని విషయాలు, స్ట్రక్చర్ మీటింగ్లో చైర్మన్ గారి దగ్గర మాట్లాడాం. ఏదైతే కార్మికులకు ఇచ్చే స్థలం కానీ, ఈ వడ్డీ లేని రుణం ఇవ్వటం, ముప్పై లక్షల రూపాయలు స్థలం ఇవ్వటం గురించి, దాని గురించి ఒక కమిటీ వేశారు. కమిటీ వేసి మేము మాట్లాడతామని చెప్పారు. అదేవిధంగా మనకు పెర్క్స్ మీద ఇవ్వాలి, దాని విషయం కూడా మేము కమిటీ వేసాం. తొంభై ఒక్క కోట్ల రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది, మేము గవర్నమెంట్ దగ్గర అప్రూవల్ తీసుకుంటాం, తీసుకొని చేస్తామన్నారు. అదేవిధంగా మనకు కొత్త మైన్స్ కావాలి, మన మైన్స్ పాత ఇచ్చేస్తున్నారు, వేరే వాళ్ళకి ఇస్తున్నారు. ఇప్పుడు మన దగ్గర బొగ్గు మనం తీస్తున్నాం, అదే ఇందారం ఓసీలు ఎవరు తీస్తున్నారు? ప్రైవేట్ వాడు బొగ్గు తీస్తున్నారు. ఇప్పుడు మనకు కొత్త ఓసీలు మూడు వస్తున్నాయి సింగరేణిలో. ఒకటి పీవీ పీవీకే సెవెన్ ఓసీ, ఆ మైన్ ఉన్నదాన్ని ఓసీ చేశారు. భూపాలపల్లిలో ఒక ఓసీ, సత్తుపల్లిలో ఒక ఓసీ. ఈ మూడు ఓసీలు ప్రైవేట్ వాళ్ళకి బొగ్గు తీసే పని ఇవ్వడానికి యాజమాన్యం టెండర్ పిలిస్తే దాని మీద మనం గొడవ చేస్తున్నాం. మన నిరాహార దీక్షలు చేస్తే హెడ్ ఆఫీస్ని ముట్టడిస్తే మన యూనియన్ వాళ్ళు ఒక ఆరుగురు మీద పోలీస్ కేసులు పెట్టారు. మీరు కేసులు పెట్టినా పర్లేదు కానీ మీరు మాత్రం అదైతే ఇవ్వడానికి వీల్లేదు అంటున్నాం. ఇవన్నీ మేము చేస్తున్నాం. కానీ మీరు ఇవన్నీ కార్మికులు గమనించకపోతే రాబోయే రోజుల్లో కంపెనీ మనుగడ సాగించకపోతే అల్టిమేట్గా నష్టపోయేది మనమే. మీరు అన్నీ చూడాలి, అబ్జర్వ్ చేయాలి, ఎవరేం చేస్తున్నారు, ఎవరు ఉత్తమ మాటలు చెబుతున్నారు, ఎవరు టైం పాస్ చేస్తున్నారు అని చెప్పాలి. మన ఇక్కడ జనరల్ బాడీ మీటింగ్ పెట్టారు, ఇది సందర్భం కాదు చెబుతున్నా, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతున్నా. ఏం చెప్పారు? ఎమ్మెల్యే గారు వస్తున్నారు, ఈ శ్రీరాంపూర్ డివిజన్లో స్థలాలు ఎక్కడున్నాయో ఐడెంటిఫై చేస్తారు, మీకు రెండు వందల గజం స్థలం ఇస్తారు, మీరందరూ జనరల్ బాడీకి రమ్మన్నారు. అది అయ్యే పనేనా? ఇక్కడ ఎక్కడ స్థలాలు ఉన్నాయో మాకు తెలీదా? కొత్తగా స్టడీ చేయటం ఏంది? ఇక్కడ సింగరేణికి స్థలం సంబంధించిన స్థలం ఎక్కడా లేదు. ఎస్ఆర్బి త్రీ పక్కన శాండ్ బంకర్ ఏదైతే శాండ్ వేసే ప్లేస్ ఉందో అక్కడ మాత్రమే ఉంది, ఒక నలభై ఐదు ఎకరాలు, నలభై ఎనిమిది ఎకరాలు తప్పితే ఎక్కడా లేదు. శ్రీరాంపూర్లో ఉన్న కోటలు కానీ, ఆర్కఫై కోటలు కానీ ఇవన్నీ ఫారెస్ట్ ల్యాండ్లోనే ఉంది.
దీని మీద కార్పొరేట్ లెవెల్లో జరిగింది ఏదైనా. కానీ ఇక్కడ అక్కడ ఏం అక్కడ అసలు మీటింగ్కి రావడానికి అర్హత లేదు. స్ట్రక్చర్ మీటింగ్లో ఇక్కడికి వచ్చి చెబుతున్నారు, మోసపుచ్చుతున్నారు, టైం పాస్ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు ఇవన్నీ గమనించాలి. మీరు మా నాయకులు కానీ మేము కానీ తప్పు చేస్తే మీరు క్వశ్చన్ చేయండి, మేము సమాధానం చెబుతాం. మీరు క్వశ్చన్ చేయండి, తప్పులుంటే మేము సరి చేసుకుంటాం. కానీ మీరు కూడా సిన్సియర్గా ఉండాలి. మేము సిన్సియర్గా ఉన్నప్పుడే కంపెనీ ముందు పోయింది. దయచేసి ఇవన్నీ మీరు అందరూ గమనించారని ఆశిస్తూ, ఏదైనా విషయాలు ఉంటే ఇప్పుడైనా చెప్పండి, నోట్ చేసుకుంటాం. ఇప్పుడు పీవీ గారితో పీఓ గారితో మాట్లాడతాం. కొన్ని చిన్న చిన్న విషయాలు ఉన్నాయి, మేము మాట్లాడి ఇది చేస్తాం.
సార్, మా వెల్డింగ్ ప్లాంట్ వెల్డింగ్ ప్లాంట్ problem.
టెండాలు కావాలని అడిగి మనం టెండాలు కావాలని అడిగి
మొన్న ఒక లెటర్ ఇచ్చాము, యూనియన్ లెటర్ ప్యాడ్ మీద లెటర్ ఇచ్చాము, దాన్ని సరి చేయాలి, లేకపోతే ఇబ్బంది ఉంటుందని అవి కూడా మాట్లాడతాం.
ఈ వారం అయిపోతుంది, ఈ వారం క్లియర్ అయిపోతుంది.
ఒకటి సార్, సమ్మర్ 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 దృష్ట్యా బాగున్నది కాబట్టి
ఈ టెండర్ విషయం చెప్పండి సార్.
టెండాలు పోయిన మీటింగ్లో కూడా టెండాలు యాక్చువల్గా ఏంటంటే మీ హెమ్ సెక్షన్ అంటే హెమ్ మజ్జులు అవి ఉన్నారు, కానీ మనకు పంపు సెక్షన్ సిహెచ్పిలో టెండాలు కానీ టెండాలు సూపర్వైజర్ కానీ ఫిట్టర్ హెల్పర్ కానీ లేదు.
సార్,
యాక్చువల్గా సింగరేణిలో ఎక్కడ లేదు ఇప్పటి వరకు. మొదటిసారి మనం ఇక్కడ పెట్టాం, కంపల్సరీ ఇవ్వాలని దాని మీద ఆర్గ్యూ అయింది. మన పీఓ గారు ఉన్నారు, అది లేరు కదా అది ఇది అంటే లేదనేది కాదు, ఇవ్వాలి అని చెప్పాం. హెవీ వర్క్ చేస్తున్నారు. ఆయన ఏమన్నా అంటే అంత మిస్టరీతోనే చేస్తున్నాడు కదా ఎస్కాట్ అయ్యి అన్నాడు. మరి ఆర్కే ఫైవ్ సిహెచ్పి ఎస్కాట్తో చేస్తున్నాడు, వర్క్షాప్ వాడు ఎస్కాట్తో చేస్తున్నాడు. మరి వాడికి ఇచ్చినప్పుడు వీడికి ఎందుకు సార్ అని అడిగాం. అది ఇవ్వాలి, లేకపోయినా కొత్తది పుట్టాలి. మేము అడిగేది అదే, ఐడెంటిఫై చేయాలని అడుగుతున్నాం, ప్రమోషన్లు ఇవ్వమని అడగటల్లా. అవి కూడా తప్పకుండా అవి వచ్చేటట్టు చేస్తాం.
ఈ ఎండాకాలం ఎండను దృష్టిలో పెట్టుకుని సార్ ప్రతిరోజు రెండింటికే వీలైతే కంపెనీలో సమ్మర్ డిగ్రీ ఎంత ఉష్ణోగ్రత ఉన్నదని ఆడ ఇచ్చి దానికి సంబంధించింది కూడా నోటీస్ బోర్డు అయితే కార్మికులు కూడా ఇలా ఇంత టెంపరేచర్ ఉన్నది కాబట్టి నోటీస్ బోర్డు మీద డిస్ప్లే అయితే రాస్తారు కదా రోజువారీ టార్గెట్ రాసినప్పుడు దీన్ని కూడా రాస్తే అది కార్మికులు కూడా అరే ఇలా గింత ఉన్నదని ఇప్పుడు జాగ్రత్త తీసుకుంటారు.
టెంపరేచర్ అవేర్నెస్ రాసుకో, ఇంకోటి అయిపోతుంది. మూడు వందల చేతిలో రాసుకున్నాం, రాసుకో, రాదు గుర్తుండవు, ఆడికి వెళ్ళిన తర్వాత గుర్తుండవు, ఇక్కడ అన్నీ ఉన్నట్టుంటాయి కదా.
ఇప్పుడు వర్షం బాగుందంటే గొడుగు పట్టుకొని పోయినట్టు, ఎండ బాగుందంటే నీళ్ళ క్యాన్ ఎంట పట్టుకుపోయినట్టు కూడా మనకు కొంచెం డిగ్రీలు ఎంత డిగ్రీలు చేస్తే అది
ఎస్, ఇంకోటి ఏంటంటే ఓసీల ఓసీలు టైమింగ్ మార్చాలి.
టెంపరేచర్ అవన్నీ అంటే ఇప్పుడు టెంపరేచర్ వేస్తావు బరాబరే. ఇవాళ అనేది ఇలా పన్నెండు ఒకటికి ఇస్తావు, అంత టెంపరేచర్ వస్తావు. ఇవాళ అనేది ఇలా ఎత్తావు, మళ్ళీ రేపటి వెళ్తుంది.
రేపు మళ్ళీ రేపు రోజు మనం రికార్డ్ రాస్తాం కదా సార్,
అంటే ఏ రోజు ఆ రోజు అట్లుంటుంది.
వేస్తే నేను
రోజు వారిది రికార్డ్ రాస్తాను కదా,
సరే సరే.
అదే ఇంకోటి ఏంటంటే ఓసీలు టైమింగ్ మార్చాలని ప్రయత్నం
టార్గెట్ రికార్డ్ రాస్తాం
అది కాబట్టి దాన్ని పెడితే అయిపోతుంది దాన్ని అంతే.
చేస్తుంది యాజమాన్యం, దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. మొన్న ఇక్కడికి చైర్మన్ వచ్చినప్పుడు కూడా చెప్పాడు, మీ అందరూ గుర్తించారో లేదో. చైర్మన్కి ర్యాంక్ ఫీడ్ ఏమి ఇచ్చారంటే ఈ ఓసీ టైమింగ్స్ మార్చి ఐదింటి కాడ నుంచి ఏదైతే ఓబీ కాంట్రాక్ట్ ఉన్నాడో ఆ టైమింగ్ పెడితే బాగుంటుంది అనేది ఆయన ఇచ్చేశాడు. మొన్న జేసీసీ మీటింగ్లో స్ట్రక్చర్ మీటింగ్లో వ్యతిరేకించాము, ఎట్టి పరిస్థితుల్లో కుదరదని. ఆయన ఏం చెప్తున్నాడంటే ఏదో మనకి పొద్దున్నే ఐదింటికి కార్మికుడు వస్తే ఒకటింటికి ఇంటికి వెళ్తాడు, ఇంటికి వెళ్తే మొగుడు పెళ్ళాం ఎదురెదురు కూర్చొని తినొచ్చు, సెకండ్ షిఫ్ట్ వచ్చే ఆయన మంచిగా ఒకటింటికి పెళ్ళంతా తిని ఇంటికి వస్తాడు, డ్యూటీకి వస్తాడు. రాత్రి మళ్ళీ తొమ్మిదింటికి వెళ్ళి మళ్ళీ పెళ్ళంతో కలిసి తింటాడు అని చెప్తున్నాడు. అవన్నీ సాధ్యం కాదు సార్.
అదే సార్, రకరకాల
మేము ఐదింటికి డ్యూటీకి రావాలంటే మూడింటికి లేవాలి, ఇంట్లో ఆడోళ్ళు మూడింటికి లేచి వండాలి, ఇవన్నీ సాధ్యం కాదు. గతంలో మార్చారు, మీకు గుర్తుండాలి. రెండు వేల నాలుగులో ఐఎన్టీయూసీ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు ఈ కొత్త ఓసీలు ఏవైతే వచ్చిందో వాటన్నిటి టైం ఐదింటికే. ఈ ఓసీ కూడా ఐదింటికి పనిచేసాం, మేమంతా చేసాం ఇక్కడ. ఈ శ్రీరాంపూర్ ఓసీ, సత్తుపల్లి ఓసీ, ఖైరుగూడ ఓసీ, కొత్తగా వచ్చిన ఓసీలన్నింటినీ ఆ ఐదింటికి పెట్టారు. రెండు వేల పదిలో మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో మనం గెలిచిన తర్వాత రెండు వేల పదిలో అగ్రిమెంట్ చేసి వాటన్నిటిని మార్పించాం. మార్పించి అట్లా కుదరదు, ఆ టైమింగ్ ఏడింటికే ఉండాలి, ఆ టైమింగ్స్ ఏం లేదు. సత్తు ఇప్పుడు ఖైరు కూడా వెళ్ళాలి, ఖైరు కూడా ఐదింటికి వెళ్ళాలంటే ఆయన ఎన్నింటికి వెళ్ళాలి, ఎక్కడి నుంచి వెళ్ళాలి? సాధ్యమయ్యే పని మనం అంటే కొద్ది సిటీలో మధ్యలో ఉన్నాం, ఎట్లా ఉంటుంది కానీ సాధ్యం కాదన్నాం. అది ట్రై చేస్తున్నారు. ఏంటంటే ఆయనకు ఫీడ్ చేశారు, వీళ్ళు అన్నం టైం అని గంటన్నర రెండు గంటలు వేస్ట్ చేస్తున్నారు, టీ టైం అని అరగంట వేస్ట్ చేస్తున్నారు, టైం వేస్ట్ అవుతుందంటే మేము చెప్పాం ముందు మిషన్ అవైలబిలిటీ ఇవ్వండి మీరు అని చెప్పాం. మీరు వాళ్ళకు స్పేర్స్ తెప్పియండి అన్నాం, కొత్త మిషన్లు తెప్పినాం. సీతారామయ్య గారు అడిగాడు సందర్భంలో, మీరు కదిలితే ఇది చెబుతున్నారు సార్, అండర్గ్రౌండ్లో కీలలు ఉంటాయి, ఒక కీలలు లేక దానికోసం మనిషిని పంపిస్తున్నారు. నువ్వు పాత గులాయిలోకి వెళ్ళి తెమ్మంటే వాడు ఎతికి ఎతికి పది తెస్తాడు, వాడికి నాలుగు వేల రూపాయలు జీతం ఇస్తాం మనం, పది తెస్తాడు.
అక్కడే బీక్కొస్తాడు.
అది తెప్పించడం కూడా చేత కావట్లేదు కింద ఆర్గనైజేషన్కి, మీరు కార్మికుల్ని తప్పు పడతారేందని ఇచ్చేశాడు. ప్రస్తుతం అది ఆగింది. మొన్న ఈ కొత్త ప్రాజెక్టులు కావాలి, మనం టెండరింగ్కి వెళ్ళాలి, వీటన్నిటి మీద ఉప ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాము రెండో రోజు. అక్కడ కూడా ఆయనతో కూడా చెబుతున్నాడు, సార్ మాకు ఈ ప్రాజెక్టులు అవి కావాలంటే మీరు మంచిగా చేసుకోండి, మీ కంపెనీ నిలబడితేనే ఉంటుంది, భవిష్యత్తు ఉంటుంది అని ఆయన చెబితే, సార్ మనం ఈ టైమింగ్స్ మారిస్తే బాగుంటుంది సార్ అని ఆయన ఉప ముఖ్యమంత్రి కూడా చెబుతున్నాడు చైర్మన్ గారు. అది అంత ఫీడ్ అయి ఉంది, దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోము. కానీ
టైమింగ్స్ కార్మికులు సహకరించారు సార్, ఎందుకంటే ఐదింటికి రాలేరు.
సిఎస్పి.
ఇంకా లైట్ మాట్లాడు.
Welding plant.
కూడా.